చూడండి ఒకసారి. ఇవన్నీ భలే తీసుకెళ్తున్నాం. ఈ మొత్తం భలేలో పంచిపెడతానికి మొత్తం ఈ పాంప్లెట్స్ అన్నీ, బీసీ గర్జన పోస్ట్స్, జెండాలు చూపించండి, లోపల ఉన్నాయి జెండాలు, మెడలో వేసుకునే టవల్స్ మొత్తం కూడా మేము భలే తీసుకెళ్తున్నాం. ఇవన్నీ పంచిపెట్టేదాకా కూడా ఇంటికి రాము. మా కార్యక్రమం అంతా ఇదే. ఈరోజు లైవ్ పెడతాం చూడండి. ఒకసారి నన్ను కూడా తీయండి. హాయ్, లైవ్ పెడుతున్నాం చూడండి. ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నాము. ఒకసారి అటు పెట్టండి. అవన్నీ తీసుకెళ్తున్నాము. తీసుకెళ్తున్నాము, లైవ్ పెడతాం చూడండి. బాయ్.
ఏ రా కదలిరా, రా కదలిరా, మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా.
మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా.
ఏ రా కదలిరా, రా కదలిరా, మన బీసీల హక్కులకై రా కదలిరా.
మన బీసీల హక్కులకై రా కదలిరా.
రామచంద్ర యాదవన్న ప్రతిన పూనుకుండు, మన బీసీల భవిష్యత్తుకు భరోసాగా నిలిచిండు.
రామచంద్ర యాదవన్న ప్రతిన పూనుకుండు, మన బీసీల భవిష్యత్తుకు భరోసాగా నిలిచిండు.
మన బీసీవై పార్టీ జెండ సత్తా ఏందో చూపుదాం.
రా కదలిరా, రా కదలిరా, మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా.
మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా. ఏ తరతరాల అణచివేత ఇక అంతం కావాలని, ఈ దోపిడి నాయకులకు కనువిప్పే కలగాలని.
ఈ దోపిడి నాయకులకు కనువిప్పే కలగాలని.
రాష్ట్రం నడిబొడ్డున మన జెండా ఎగరాలని, బీసీల బలమేంటో నలుదిక్కుల చాటాలని.
బీసీల బలమేంటో నలుదిక్కుల చాటాలని.
రామచంద్ర యాదవన్న అడుగు వేసెరా, మన రాతలన్నీ మార్చే వరకు అలసిపోడురా.
రామచంద్ర యాదవన్న అడుగు వేసెరా, మన రాతలన్నీ మార్చే వరకు అలసిపోడురా.
మన బీసీలంతా ఒక్కటై అన్న వెంట నడుద్దాం.
రా కదలిరా, రా కదలిరా, మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా.
మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా.
ఉమ్మడి రాష్ట్రంలో కూడా బీసీలకు మొండి చెయ్యి, రాష్ట్రం సపరేటైనా మన రాతలు మారవేంది?
రాష్ట్రం సపరేటైనా మన రాతలు మారవే.
ఏ అధికారం రాకముందు బీసీలకు పెద్ద పీట, గద్దె పైన ఎక్కినాక బీసీలకు గుండు సున్నా.
గద్దె పైన ఎక్కినాక బీసీలకు గుండు సున్నా.
వేళ్ల మీద లెక్క పెట్టె జనం వాళ్ళురా, వేల జనం ఉన్న మనం ఏడ్సుడేందిరా?
వేళ్ల మీద లెక్క పెట్టె జనం వాళ్ళురా, వేల జనం ఉన్న మనం ఏడ్చుడేందిరా?
ఒక్కటై అడుగు వేస్తే జయం మనదే సోదరా.
రా కదలిరా, రా కదలిరా, మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా.
మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా. బీసీ రక్షణ చట్టం అమలే చెయ్యాలని, 1000 ఎకరాల భూమి బీసీలకు ఇవ్వాలని,
1000 ఎకరాల భూమి బీసీలకు ఇవ్వాలని,
అన్ని బీసీ కులాలకు కార్పొరేషన్లు పెట్టి నిధులను మంజూరు చేసి బీసీలకు పంచాలని,
నిధులను మంజూరు చేసి బీసీలకు పంచాలని,
విద్యా ఉద్యోగంలో స్థానిక సంస్థలతో పాటు చట్ట సభల్లో మనకు వాటా దక్కాలంటూ,
విద్యా ఉద్యోగంలో స్థానిక సంస్థలతో పాటు చట్ట సభల్లో మనకు వాటా దక్కాలంటూ
44% రిజర్వేషన్లు ఇవ్వాలని.
రా కదలిరా, రా కదలిరా, మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా. కదలిరా, రా కదలిరా, మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా. మన బీసీ సింహ గర్జనకై రా కదలిరా.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
బీసీ సింహ గర్జన ఇది బీసీ సింహ గర్జన.
ఇక లేదు లేదు లేనే లేదు తర్జన భర్జన.
బీసీ సింహ గర్జన, ఇది బీసీ సింహ గర్జన.
ఇక లేదు లేదు లేనే లేదు తర్జన భర్జన.
ఆత్మగౌరవంతో మన హక్కుల కోసం, ఐకమత్యంతో అధికారం కోసం,
నిప్పులు చెరిగే నిజాయితీ చేస్తున్న గర్జన.
అక్రమార్కులను అణచడానికి, అవినీతి అంతు చూడడానికి
బీసీ సింహం రామచంద్రన్న చేస్తున్న
ప్రళయ గర్జన. బీసీ సింహ గర్జన, ఇది బీసీ సింహ గర్జన. ఇక లేదు లేదు లేనే లేదు తర్జన భర్జన.
ఏ ప్రభుత్వమైనా బీసీలకు చేసింది ఉచిత వాగ్దానాలే.
అధికారం వచ్చి రాగానే చూపించింది మొండి చేతులే.
తరతరాలుగా దశాబ్దాలుగా జరుగుతున్న ఈ నయవంచనలు
ఇంకా నా ఇకపై చెల్లవు అంటూ ఉద్యమమైన
పోరాటమైన సిద్ధం అంటూ
యుద్ధమైన
రగిలి రగిలిపోతున్నాడు మన రామచంద్ర యాదవుడు.
బీసీవై
బీసీలకు ఇస్తామని అన్న రక్షణ చట్టం ఏమయ్యిందని ప్రశ్నించడానికి 44% రిజర్వేషన్లు ఎక్కడా అని నిలదీయడానికి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రాజధాని హైదరాబాదును
దొంగలు దొంగలు పంచుకున్నట్టు అమరావతిలో అసలు కుదరదని
బల్లగుద్ది హెచ్చరించడానికి బీసీలకు వాటాలు, ఉద్యోగాలు, అభివృద్ధి నిధులు వెంటనే అమలు చెయ్యాలి అని చట్టసభలు మారుమ్రోగడానికి
ఉద్యమమైనా
పోరాటమైనా
యుద్ధమైనా సిద్ధం అంటూ
ఉద్యమమైన పోరాటమైన యుద్ధమైనా
సిద్ధం అంటూ
పోటెత్తుతూ మన రామచంద్రన్న చేస్తున్న రణగర్జన బీసీ సింహ గర్జన, ఇది బీసీ సింహ గర్జన. ఇక లేదు లేదు లేనే లేదు తర్జన భర్జన.
బీసీ బిడ్డల నవశకానికి నాంది గీతం.
ఆర్సీవై పూరించిన విప్లవ శంఖం.
బీసీ బిడ్డల నవశకానికి నాంది గీతం.
ఆర్సీవై పూరించిన విప్లవ శంఖం.
నడుములు బిగించి కదలండి, కదం తొక్కి పొంగి పొర్లి రండి, రామచంద్రన్న అడుగులో అడుగు వేయండి. బీసీవై ఆర్సీవై బీసీ జీవన గతులను మలుపులు తిప్పడానికి విజయవాడలో చేద్దాం రండి విలయ నర్తన.